సార్ నమస్తే అండి.
నమస్తే.
మరి amaravati రైతులతో chandrababu naidu గారు భేటీ అవ్వటం, amaravati ప్రాంతానికి సంబంధించి రాజధానిగా పార్లమెంట్లో కూడా చట్టబద్ధత చేస్తానని చెప్పేసి మాట్లాడారు. మరి ప్రాంతానికి సంబంధించిన రైతుగా ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందయ్యా, చేస్తారు కూడా. గతసారి తెలిసి తెలియక నాలాంటి వాళ్ళు కానీ చాలామంది రైతులు కూడా ఏం మాట్లాడారంటే, ఇది గజెట్లో పెట్టలేదు, ఇది అందుకే జగన్మోహన్ రెడ్డి ఎట్లా చేశాడు, అప్పుడే గజెట్లో పెడితే ఇది ఇట్లా అయ్యేది అని చెప్పారు. అప్పుడేమైందంటే గత 10 సంవత్సరాలు మంది ఉమ్మడిగా హైదరాబాదే ఉమ్మడి హైదరాబాదేనని చెప్పి మన రాజధాని అని చెప్పి దాంట్లో చట్టంలో ఉంది. అప్పుడు ఉండంగా దీన్ని గజెట్లో పెట్టాది కాకపోవచ్చు, అదే కారణం అని చెప్పి అని అనుకుంటున్నాం నేను అనుకుంటున్నాను నాకు తెలిసి.
అవునండి.
మరి ఇప్పుడు అది అయిపోయింది. హైదరాబాద్ మన రాజధాని ఉమ్మడి రాజధాని అనేది దాని పీరియడ్ దాని టైం అయిపోయింది. ఇప్పుడు మంది వాళ్ళదయింది. ఇప్పుడు మొన్న ఈ మధ్య పార్లమెంట్లో కూడా ఎవరు అడిగితే గజెట్లో పెడతారని చెప్పారు అని కూడా పార్లమెంట్లో కూడా దీనికి సమాధానం చెప్పారు. మన పార్లమెంట్ సభ్యులు అడిగిన దానికి చెప్పారు, గజెట్లో పెడుతున్నాం, ఇది amaravati రాజధాని అని చెప్పి పార్లమెంట్లో ఎప్పటి నుంచో చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కూడా పార్లమెంట్లో అమరావతినే గుర్తించారు.
అవును.
amaravati ఇప్పుడు గజెట్లో పెడతారు, గ్యారంటీకి చట్టబద్ధత అయిపోయింది. ఇక అసలు దీని గురించి అసలు ఇది రాజధాని కాదు అనే మా మనిషే ఇక అనేవాడు, ఇక రాజకీయ నాయకుడు అనేవాడు ఎవడు రాడు.
చట్టబద్ధత వస్తే కానీ.
చట్టబద్ధత వచ్చింది, వచ్చినాక ఎవడు మాట్లాడకూడదు. అసలు దీని గురించి అసలు ఆలోచన చేసే రాజకీయ నాయకుడే రాడు. ఎందుకంటే అట్లా ఆలోచన చేసే నాయకుడు ఒక పరమ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మీరు చూస్తూ ఉండే ప్రజలు చూస్తూ ఉంటారు. ఆయన అతి తొందరలోనే ఇక లోపల శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయి మళ్ళీ బయటకు వచ్చే పని ఏమున్నది, ఆయన అక్కడే.
అంటే సార్ ఇక్కడ chandrababu naidu గారు పరిపాలన మొత్తం amaravati మీదే దృష్టి సారిస్తూ ఉన్నారు, amaravati మీదే ఆయన కూర్చున్నాడు, రాష్ట్రం మొత్తం గాలి వదిలేశాడనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అది మాత్రం చాలా తప్పు. chandrababu naidu గారు ఆయన ఇల్లు కాబట్టి సాయంత్రానికి ఎక్కడెక్కడ పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి వస్తున్నాడు. అంతేగాని ఏడ అమరావతిలో ఆయన ఈ రైతులతో కానీ ఇక్కడ కానీ మాకేమీ డైలీ కనపడ్డు. అసెంబ్లీకి వస్తాడు, వెళ్తాడు, మళ్ళీ ఆయన ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు, అది ఎక్కడ తిరగట్లేదు. మొన్న వైజాగ్ వెళ్ళాడా, మళ్ళీ ఎక్కడంటే అక్కడ శ్రీ సిటీ రాయలసీమ వెళ్తున్నాడు, మరి కడప వెళ్ళాడు, ఏ ప్రాంతం వెళ్లకుండా ఉండాడు. chandrababu naidu గారు అట్లా చేసే మనిషి కాదు. ఆయన అసలు మనసు ఒప్పదు, ఒక ప్రాంతానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చే మనిషి కాదు. అది చాలా అపోహ. అది వీళ్ళు వైసీపీ వాళ్ళు కొంతమంది గ్రామ స్థాయిలో కూడా ఉండి వాళ్ళు రెచ్చగొట్టి అట్లా చేస్తున్నారు. అది పార్టీలోకి వచ్చి కూడా వాళ్ళు కూడా కొంతమంది టీడీపీలోకి వచ్చినట్టు వచ్చి వాళ్ళు వైసీపీకి కోవర్టుగా పనిచేసి గాలి వార్తలు సృష్టిస్తున్నారు. అట్లా కాదు, chandrababu naidu ఒక ప్రాంతీయవాది కాదు.
అంటే గతంలో ఇక్కడ నిర్మాణాలు చేపట్టినప్పుడు అవి గత 5 సంవత్సరాలు కూడా ఆగిపోయిన పరిస్థితి మనందరం చూసాం. మళ్ళీ ఈరోజు రీటెండర్లను పిలిచి వాళ్ళకి ఎక్కువ శాతం డబ్బులను కేటాయించి chandrababu naidu తన బినామీల్ని పెంచి పోషిస్తూ ఉన్నాడు amaravati పేరుతో అనే ఒక ఆరోపణ జగన్మోహన్ రెడ్డి గారు మన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అది జగన్మోహన్ రెడ్డి చెప్పేది అంతా పచ్చి అబద్ధాలు తప్పితే ఆయనకి నిజం మాట్లాడటం అనేది తెలియదు. నిజం మాట్లాడటం చేత కాదు, మాట్లాడడు. జగన్మోహన్ రెడ్డి నిజం మాట్లాడితే తల పగిలిపోయి చచ్చిపోతాడు, ఆయనకు ఆ శాపం ఉంది. ఇప్పుడు తన బినామీలు అంటే అసలు ఎవరుండారు బినామీలు? బినామీలు ఉంటే నువ్వు గత 5 సంవత్సరాలు ఏం గుడ్డుకు అచ్చంగా అదే పని మీద ఉండవు కదా, నీ కక్షపూరిత రాజకీయం ఎవడేం చేశాడనే దాని మీద ఉండవుగా. మరి ఒక్క బినామీని తీలా, ఆయన బినామీలతో పొలం కొనుక్కున్నాడు వాళ్ళ చేత అని చెప్పావు. ఇప్పుడు ఆయన 25,000 గజాలు మరి మార్కెట్ రేటు కొనుక్కున్నాడు. మార్కెట్ రేటు 60,000 ఉందో 50,000 ఉందో 70,000 ఉందో నాకైతే ఆ రేట్లు రైతులు చెప్తున్నారు. ఆయన ఏ రేటుకు కొనుక్కున్నాడో ఆ రేటుకు కొనుక్కున్నాడు. కానీ మనకు తెలిసిన రైతుల దగ్గర, మా ఇంటి పక్క రైతు దగ్గర కొనుక్కున్నాడు, ఒక రైతు దగ్గర. ఇది జగమెరిగిన సత్యం. మరి అంత పెట్టి కొనుక్కోవాల్సిన పనే ఉంది ఆయన? మరి ఆయన బినామీలు ఉంటే, అంతకుముందు బినామీలు ఉంటే ఆ దాంట్లోనే ఇల్లు కట్టుకుంటాడుగా. ఆయనకు అంత ఆలోచనే ఉంటే ఆయన చేయాల్సిన అవసరం లేదు, అట్లా చేసే మనిషి కాదు. ఇదంతా ఒక వైసీపీ వాళ్ళ కుట్ర, జగన్మోహన్ రెడ్డి కుట్ర, వాళ్ళ కార్యకర్తల కుట్ర.
సార్, ముఖ్యంగా ఇప్పుడు 2వ తారీఖున మోడీ గారు కూడా amaravati ప్రాంతానికి పునఃశంకుస్థాపన చేయడానికి వస్తూ ఉన్నారు. మరి గతంలో చెంబుడు నీళ్లు తట్టడి మట్టి పట్టుకొచ్చి వదిలేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈసారి కూడా అదే చేస్తారు. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి chandrababu naidu మబ్బి పెడుతున్నాడు, రాష్ట్ర ప్రజలను పక్కదారి పట్టిస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది కూడా తప్పే. ఆ ప్రచారం అనేది చేయకూడదు. గతం వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు మనకి రేపు మోడీ వచ్చి అదే వైసీపీ వాళ్ళ స్ట్రాటజీ, అదే రెచ్చగొట్టి చేస్తున్నారు. మోడీ వచ్చి మళ్ళీ గొప్ప తట్టడి మట్టి గొప్పెడు నీళ్ళే ఇస్తాడా, చెంబిడి నీళ్ళే ఇస్తాడా, మళ్ళీ ఏమి ఇయ్యడని అంటున్నారు. ఇప్పుడు మోడీ ఇస్తాడని ఎవరు ఆశపడాల్సిన పని లేదు. మోడీ ఏమి ఇస్తానికి కూడా కాదు. ఇప్పుడు ప్రస్తుతం ఆయన ప్రధానమంత్రిగా ఆయన ఆహ్వానిస్తున్నారు. Already central government world bank నుంచి డబ్బులు ఇప్పిస్తుంది. అది మరి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు, మరి బడ్జెట్లో పెట్టారు. మరి ఇంకా మోడీ గారు ఇంకా ఏది ఆయన స్పెషల్గా ఆయన జేబులో ఏమి ఇయ్యడు కదా, ఆల్రెడీ బడ్జెట్లో పెట్టాడు. ఇది కేంద్ర బడ్జెట్లో పెట్టిన తర్వాత ఇంకా ఆయన సొంతంగా ఏమిస్తాడు? ఆయన జేబులో డబ్బులు ఏమి ఇవ్వడు ఆయన. అదే ఇవన్నీ రేపు వచ్చి కూడా మోడీ గారు ఏమి కాకపోతే ఉపన్యాసం చెప్తాడు కానీ ఎవరు ఆశపట్ల మోడీ గారు ఇంకేదో ఇస్తాడని. ఇంకేరే ఎక్కడి నుంచి ఇస్తాడు? ఆల్రెడీ ఇస్తున్నాడు కదా. మేము అదే అనుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా amaravati రాజధాని ప్రాంతంలో గత 5 సంవత్సరాలతో పోలిస్తే ఈ 11 నెలల్లో ఎలాంటి మార్పులు మీరు గమనించారు? గతంలో నిలిచిపోయిన కట్టడాలని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వాటి పరిస్థితి ఏంటండి అసలు ఈరోజు అమరావతిలో?
వాటిని మొదలు పెట్టారయ్యా, కొన్ని అయితే మొదలు పెట్టారు, కొన్ని వాళ్ళు వచ్చే లేబర్ కోసం షెడ్లో వేసుకొని అంతా రెడీ అవుతున్నారు.
మొత్తం కూడా ఇప్పుడు ఇక్కడ పక్కన చూస్తుండే అది డిఎస్పీ ఆఫీస్ పాడుపడి ఉంది మొన్నటిదాకా. ఇప్పుడు ఆ బిల్డింగు అది శుభ్రంగా అంతా పూర్తి చేసి మేము చూస్తా ఉన్నాం, కానీ 5-6 నెలల్లో పూర్తి చేసి రేపు మోడీ గారు వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి అంటున్నారు. అది కూడా మరి అట్లానే అన్ని బిల్డింగ్లు పని జరుగుతున్నాయి. మరి రాష్ట్రంలో గుంటలు లేకుండా చేశారు, కొత్త రోడ్లు వేశారని నేనేం చెప్పను, కానీ పాత రోడ్లకి అక్కడ గుంటలు లేని రోడ్లు చేశారు ప్రస్తుతం జనం తిరగటానికి.
అవును, తిరగటానికి.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ టైం దాకా వెళ్ళాలంటే గత గవర్నమెంట్లో భయపడతా వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు, వెళ్ళొచ్చు, గుంటలు లేకుండా చేశారు. రాష్ట్రం అంతా తిరిగి ఎక్కడ తిరిగినా కూడా ఇవాళ గుంటలు లేని రోడ్లు చేశారు, చేస్తామన్నారు చేశారు. అంతేగాని ఇదంతా ఏమీ కాదు వాళ్ళు చెప్పే అభూత కల్పనలు.
రైట్.